హాయ్ అండి, ఈరోజు నేను చిక్కుడుకాయ గుడ్డు కర్రీ ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకుని అవి చిటపట్లాడిన తర్వాత 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. దానిలోనే 5-6 దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి క్లీన్ చేసుకుని ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసేసానండి. ఈ ప్రాసెస్ అంతా నేను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తున్నానండి. మనకి చిక్కుడుకాయలు త్వరగానే మగ్గిపోతాయండి. ఈ చిక్కుడుకాయలు మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసేసానండి. వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. దీనిలోకి నేను ఎండు మామిడి ముక్కలను వేసానండి పులుపు కోసం. చింతపండు ఏమీ యాడ్ చేయలేదండి. వేసేసి ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. మనకి చిక్కుడుకాయలు మాడిపోకూడదండి, లోన గింజ కూడా చక్కగా ఉడికిపోవాలి. కొంచెం వాటర్ కూడా పోసేసుకున్నానండి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి. ఆల్రెడీ నేను బాయిల్ చేసుకుని ఉంచుకున్న ఎగ్స్ని కూడా వేసేసానండి. వేసుకుని ఉడికించుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ ఉడికితే చాలండి. ఒక 5 మినిట్స్కి మనకి కర్రీ దగ్గరికి వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన చిక్కుడుకాయ కోడిగుడ్డు కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి.